హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఎక్కువ మంది డిఎస్సి ఆస్పిరెంట్స్ నాకు ఫోర్ క్వశ్చన్స్ బేస్ చేసుకొని ఎక్కువగా మెసేజెస్ వస్తున్నాయి. మరి ఆ ఫోర్ క్వశ్చన్స్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు? చాలా మంది అడిగేటువంటి క్వశ్చన్ ఇదే, డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు? నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి కొత్త జిల్లాల పరంగా ఉంటుందా, పాత జిల్లాల పరంగా ఉంటుందా? పాత జిల్లాలు అంటే పదమూడు జిల్లా. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేబీ ఎన్ని రోజుల సమయం ఉంటుంది? I mean preparation కి టైం ఎంత ఉంటుంది? ప్రిపరేషన్ టైం ఎంత ఉంటుంది? నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ పరంగా ఎన్ని పోస్టులు ఉండడానికి ఆస్కారం ఉంది? ఎక్కువగా రైస్ చేసేటువంటి పాయింట్స్ ఇవి. మరి ఫోర్ పాయింట్స్ మీరు వింటే మీ ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, అదే విధంగా రాబోయే డిఎస్సిలో జాబ్ సాధించాలనేటువంటి ఒక తపన ఉంటే మాత్రము ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా డిఎస్సి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మనము ఫోర్త్ నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి జనవరి fourth already two batches run అవుతున్నాయి. డిసెంబర్ సెవెంటీన్త్ ఒక బ్యాచ్ రన్ చేస్తూ రన్ చేసాము, ఆ బ్యాచ్ కంటిన్యూషన్ గా జరుగుతుంది. నెక్స్ట్ డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ ఒక బ్యాచ్ స్టార్ట్ చేసాము, ఆ బ్యాచ్ కంటిన్యూషన్ గా జరుగుతుంది. మరో బ్యాచ్ థర్డ్ బ్యాచ్ వచ్చేసరికి జనవరి ఫోర్త్ న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజు రేపు తీసుకుంటున్నాము. ఎవరైనా విల్లింగ్ ఉంటే twelve hundred rupees amount willing ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. ప్రాసెస్ కూడా మీకు చెప్తా. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి డిఎస్సి పర్పస్. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, దయచేసి టైం పాస్ చేయొద్దు. ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే eight three four one nine four nine two seven two eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్ కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఎస్జిటి పరంగా కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. ఫిఫ్టీ డేస్ కల్లా మీకు కంప్లీట్ గా సిలబస్ కంప్లీట్ అవుతుంది. డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్, ఒక రోజు క్లాసెస్ ఉంటాయి, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. I mean day by day process అన్నమాట. సో ఈ రోజు షెడ్యూల్ క్లాసెస్ ఇచ్చామనుకోండి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రేపు ఉంటాయి. డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. సో మీకు ప్రిపరేషన్ ప్లానింగ్ పర్ఫెక్ట్ గా ఉంటుంది. మరి ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేస్తాము. ఒక ఫిఫ్టీన్ డేస్ మొత్తం మీద రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేసి రివిజన్ టెస్ట్లు కండక్ట్ చేసిన తర్వాత మీకు చాలా చాలా యూజ్ అయ్యేటువంటి పరంగా అబ్జర్వ్ చేస్తే క్విక్ క్లాసెస్ సో క్విక్ క్లాసెస్ అంటే ఇంకా మొత్తం మీద మెయిన్ కంటెంట్ అనే క్విక్ క్లాసెస్, తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్, I mean ఎక్కువ సబ్జెక్ట్ గ్యాదర్ అయ్యే విధంగా క్విక్ క్లాసెస్ తో పాటు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఈ ఫిఫ్టీ డేస్ ప్లానింగ్ కానివ్వండి, రివిజన్ టెస్ట్ల ప్లానింగ్ కానివ్వండి, క్విక్ క్లాసెస్ కానివ్వండి, ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కానివ్వండి, ఏదైనా కానీ డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. సో డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. షెడ్యూల్ వైజ్ ప్రాసెస్ అంటే ఫస్ట్ ఫిఫ్టీ డేస్ చాలా చాలా కీలకము. సో ఈ ఫిఫ్టీ డేస్ ఎవరైతే పర్ఫెక్ట్ గా ఫోకస్ చేస్తారో వారు డిఎస్సి జాబ్ సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆ ఫిఫ్టీ డేస్ తర్వాత మీకు ఇంకా మొత్తం మా అధీనంలోనే ఉంటారు. రివిజన్ టెస్ట్ కానివ్వండి, క్విక్ క్లాసెస్ కానివ్వండి, ప్రీవియస్ బిట్స్ పరంగా ఎక్స్ప్లెనేషన్ కానివ్వండి, దానికి రిలేటెడ్ ఎక్స్ప్లెనేషన్ కానివ్వండి, మొత్తం మీకు ఎగ్జామ్ డేట్ వరకు మా అధీనంలో ఉంటారు. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ సాధించడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఫోర్త్ నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. సో అడ్మిషన్స్ జరుగుతున్నాయి. ఎవరికైనా విల్లింగ్ ఉంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. Complete text book based, present syllabus base చేసుకొని, బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. బట్ సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, ఫస్ట్ డిఎస్సి ఎప్పుడు చాలా మంది క్వశ్చన్స్ రైజ్ చేసేటువంటి పాయింట్ లో ఇదొక ఫస్ట్ పాయింట్. ఫ్రెండ్స్, నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అని నా అజంప్షన్ ప్రకారం అయితే క్లారిటీగా చెప్పగలము, ఫిబ్రవరిలో కంపల్సరీగా డిఎస్సి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ప్రతి సంవత్సరము హండ్రెడ్ పర్సెంట్ ప్రతి సంవత్సరము డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది అని చెప్పారు. సో టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా క్లియర్గా అనౌన్స్ చేశారు, సంక్రాంతికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిన తర్వాత ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది అని స్పష్టంగా గవర్నమెంట్ అయితే చెప్తుంది. కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ డిఎస్సి ఎప్పుడు అనే దానికి మాత్రం మనం ఆన్సర్ ఏం తీసుకోవచ్చు అంటే February two thousand twenty six. ఫిబ్రవరి పరంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే క్యాలిక్యులేట్ చేయొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ కూటమి ప్రభుత్వం గురించి మనం అబ్జర్వ్ చేస్తే, అంటే ఫస్ట్ టెట్ పరంగా కావచ్చు, I mean mega డిఎస్సికి ముందు జరిగినటువంటి టెట్ పరంగా కావచ్చు, మెగా డిఎస్సి పరంగా కావచ్చు, మెగా డిఎస్సి తర్వాత జరిగినటువంటి టెట్ పరంగా కావచ్చు, ఏవైతే డేట్స్ అనౌన్స్ చేశారో, I mean schedule, ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి షెడ్యూల్ ఏదైతే రిలీజ్ చేస్తున్నారో ఆ షెడ్యూల్ హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతున్నారు ఫ్రెండ్స్. అంటే డేట్స్ లో ఎటువంటి పోస్ట్ పోన్ కి అయితే దారి, అదే ఎటువంటి పోస్ట్ పోన్ కి అయితే ఛాన్స్ అనేది ఇవ్వటం లేదు. అంటే ఇక్కడ మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే, ఏదైతే షెడ్యూల్లో డేట్స్ అనౌన్స్ చేస్తున్నారో అవి హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతుంది కాబట్టి ఫాలో అవుతున్నారు. మరి ఆ డేట్స్ కూడా forty five days to fifty days కన్నా సమయం అయితే ఇవ్వటంలా. మీరు ఈ మూడు నోటిఫికేషన్ పరంగా అబ్జర్వ్ చేయండి. మెగా డిఎస్సికి ముందు టెట్ కానివ్వండి, మెగా డిఎస్సి కానివ్వండి, మెగా డిఎస్సి తర్వాత ప్రెసెంట్ టెట్ అయిపోయింది కదా, ఈ టెట్ పరంగా కానివ్వండి, మీరు అబ్జర్వ్ చేస్తే forty five days to fifty days కన్నా సమయం అయితే ఎక్కువ ఇవ్వటం లేదు. సో ఇది మీరు మైండ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను మళ్ళీ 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 చెప్తున్నా, నోటిఫికేషన్ వచ్చేలోపు సిలబస్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అని నెగ్లెక్ట్ చేస్తే మాత్రము ఈ two thousand twenty five D S A కాదు, ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ అదే ట్వంటీ సిక్స్ డిఎస్ఏ కాదు, ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఎన్ని డిఎస్సీలు వచ్చినా కానీ మీరు రాసుకుంటూ పోవడం తప్ప దానివల్ల యూజ్ అయితే లేదు. ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అని మీ మైండ్లో ఎప్పుడైతే స్టోర్ అవుతుందో ఆ పాయింట్ అనేది, మీరు ఎన్ని డిఎస్సీలు వచ్చినా కానీ సక్సెస్ సాధించడం మాత్రము కష్టము. ఇది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. సో ఇక్కడ మీకు డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరిలో రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ కేసు నోటిఫికేషన్ ఫిబ్రవరిలో వస్తే ఫిబ్రవరిలో వస్తే మార్చ్ కానీ మార్చ్ కానీ ఏప్రిల్లో కానీ ఎగ్జామ్స్ ఉండడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఓవరాల్ గా మనము నోటిఫికేషన్ వచ్చిన తర్వాత forty five days minimum forty five days, ఒకవేళ మ్యాక్సిమం వేసుకుంటే ఒక ఫిఫ్టీ డేస్ వేసుకోవచ్చు. మనం మినిమం ని కన్సిడర్ చేయాలి కాబట్టి ఫార్టీ ఫైవ్ డేస్ కన్నా ఎక్కువ సమయం పెట్టుకోవడానికి ఛాన్సెస్ అయితే లేదు. సో ఈ జనవరి థర్టీ డేస్ ఉంది. ఇంకా ఈ జనవరి థర్టీ డేస్ తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వేసుకున్నా కానివ్వండి, సెవెంటీ ఫైవ్ డేస్ కన్నా సమయం ఎక్కువైతే లేదు. Seventy five days to eighty days సమయం మాత్రమే ఉంది. అండ్ ఇంకా ప్రిపరేషన్ టైం పరంగా మనం అబ్జర్వ్ చేస్తే, ఈ థర్డ్ పాయింట్ ప్రిపరేషన్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే seventy five days to eighty days అంటే మీరు ఓవరాల్ గా ఈ నోటిఫికేషన్ డేట్ బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే, అంటే గవర్నమెంట్ చెప్పేదాన్ని బేస్ చేసుకొని, అంటే గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్టేట్మెంట్స్ ని బేస్ చేసుకొని ఫిబ్రవరిలో నోటిఫికేషన్ కానీ రిలీజ్ చేస్తే తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ డేస్ సమయం వేసుకున్నా కానివ్వండి, ఓవరాల్ గా ఎప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా seventy five to eighty days సమయం అయితే ఉంది. బట్ ఇక్కడ కీలకమైనటువంటి పాయింట్ మనం ఏం చెప్పాలి అంటే ఈ ఫస్ట్ ఫార్టీ డేస్ ఇంపార్టెంట్. ఈ ఫస్ట్ ఫార్టీ డేస్ అంటే నోటిఫికేషన్ వచ్చే లోపే నోటిఫికేషన్ వచ్చే లోపే పాసిబిలిటీ ఉన్నంత వరకు సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి. First forty days I mean ఈ నోటిఫికేషన్ వచ్చే లోపు ఉండేటువంటి ఫార్టీ డేస్ చాలా చాలా కీలకము. మీరు ఈ ఫార్టీ డేస్ ఎంత హార్డ్ వర్క్ చేస్తే మీ సక్సెస్ అంత దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ఫార్టీ డేస్ I mean ఇంకా ఓవరాల్ గా చెప్పాలి అనుకుంటే జనవరి మీరు ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తారో మీ సక్సెస్ అనేది అంత ఎక్కువగా ఉంటుంది అనేది మాత్రము మైండ్లో పెట్టుకోండి. సక్సెస్ అనేది దానంతట అదే మీ దగ్గరికి వస్తుంది. దీన్ని మాత్రం ఈ పాయింట్ని మాత్రము హైలైట్ చేసుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇవ్వగలను. ఈ fifty seventy five to eighty డేస్లో మీకు ఫస్ట్ ఇప్పుడే చెప్పాను కదా, first thirty to forty days చాలా చాలా కీలకము. ఈ థర్టీ టు ఫార్టీ డేస్ ఎవరైతే ఇప్పుడు హార్డ్ వర్క్ చేస్తారో తర్వాత thirty to thirty five days double అంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రిపేర్ అవుతారు. ఎందుకంటే ఇంతవరకు మనం కష్టపడినాము, ఇప్పటి వరకు ఎంతో హార్డ్ వర్క్ చేశాము, ఇంకా ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి, ఈ సమయాన్ని మాత్రం నేను అశ్రద్ధ చేస్తే మరో డిఎస్సి కోసం వెయిట్ చేయాల్సిందే. సో ఈ డిఎస్సిలో నేను సాధించాలి అనేటువంటి ఆలోచనతో చాలా వరకు హార్డ్ వర్క్ చేయడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము డిఎస్సి జాబ్ సాధించడం మాత్రం అంత ఈజీ అయితే కాదు. ఇంకా అదృష్టం మీకు ఎలా ఉంటుందో దాన్ని బట్టి మనం అయితే ఏమీ చేయలేము. బట్ హార్డ్ వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది పోస్టుల సంఖ్య డిఎస్సి పరంగా, ఇప్పుడు ప్రిపరేషన్ టైం పరంగా. నెక్స్ట్ పాత జిల్లాలు ఆర్ కొత్త జిల్లాలు. సో గత మెగా డిఎస్సి పరంగా మనం అబ్జర్వ్ చేసింటే మనకు పాత జిల్లాలను బేస్ చేసుకొని నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. I mean thirteen districts ని బేస్ చేసుకొని నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. నాకు తెలిసి ఒక అజంప్షన్ ప్రకారం అబ్జర్వ్ చేస్తే ఈ డిఎస్సి కూడా ఈ డిఎస్సి కూడా పాత జిల్లాల పరంగానే నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఇదే మంచి అవకాశం. ఎందుకంటే కొత్త జిల్లాల తర్వాత మీరు అబ్జర్వ్ చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కర్నూలు తీసుకున్నాము. కర్నూలు అంటే ఇప్పుడు నంద్యాల యాడ్ అవుతుంది, కర్నూలు యాడ్ అవుతుంది, రెండు డిస్టిక్ల పరంగా కాబట్టి కొంచెం న్యూమరికల్ వాల్యూ మీకు ఎక్కువనే కనిపించవచ్చు. I mean పోస్టుల సంఖ్య పరంగా. ఎప్పుడైతే కొత్త జిల్లాల పరంగా అన్నారనుకోండి, మనకు పోస్టుల సంఖ్య ఆటోమేటిక్గా రెండింటికి డివైడ్ అవుతాయి కాబట్టి అక్కడ ఎక్కువ ఉంటాయి, ఇక్కడ తక్కువ ఉంటాయి మనకు తెలియదు. అంటే నంద్యాల ఎక్కువ ఉంటాయా, కర్నూలు తక్కువ ఉంటాయా, లేదా కర్నూలు ఎక్కువ ఉంటాయా, నంద్యాల తక్కువ ఉంటాయా మనకు తెలియదు. అంటే అప్పుడు చాలా వరకు జాబ్ సాధించడానికి తక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు పోస్ట్ ఉమ్మడి పరంగా ఇస్తున్నాడు కాబట్టి ఉమ్మడి జిల్లాల పరంగా ఇవ్వచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎవరికి తెలియదు ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎవరికి తెలియదు. బట్ కొన్ని ప్రాసెస్ కొంచెం ప్రాసెస్ బేస్ చేసుకొని అజంప్షన్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే మాత్రము ప్రజెంట్ డిఎస్సి నోటిఫికేషన్ మాత్రము పాత జిల్లాల పరంగా ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నాయి, అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఏదైనా మీరు జాబ్ సాధించాలి అంటే ఇప్పుడు మాత్రమే, అంటే డివైడ్ అయిన తర్వాత I mean కొత్త జిల్లాల పరంగా అయితే కొంచెం పోస్టుల సంఖ్య తక్కువగా ఉంటాయి. మరి మీరు ఏ జిల్లా కిందకి వస్తారు, మరి అటు పోస్టులు ఎక్కువ ఉంటాయా ఇటు పోస్టులు తక్కువ ఉంటాయి అనేది కొంచెం కన్ఫ్యూజ్. అప్పుడు ప్రిపరేషన్ ఇంకా కొంచెం కష్టం. కాబట్టి ఏదైనా ఇప్పుడు పాత జిల్లాల పరంగా నోటిఫికేషన్ మీదనే ఫోకస్ చేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా మరో ఇంపార్టెంట్ పాయింట్ అయితే మీకు చెప్పగలను. ఇది జిల్లాల పరంగా. నెక్స్ట్ పోస్టుల సంఖ్య పరంగా అడిగితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మన మెగా డిఎస్సిలో ఉన్నటువంటి పోస్టుల సంఖ్య అయితే రావు, అన్ని పోస్టుల సంఖ్య అయితే రావు. అది ఫస్ట్ పాయింట్.
పేపర్లలో వేసేటువంటి రెండు వేలు రెండు వేలు అంత తక్కువ పోస్టుల సంఖ్య కూడా నాకు తెలిసి అయితే ఉండదు. సో మీరు మీ మైండ్లో ఒక నెగిటివ్ పాయింట్ క్రియేట్ అయి ఉంటుంది. I mean news పేపర్లో సమ్ టైమ్స్ రెండు వేలు, సమ్ టైమ్స్ మూడు వేలు అలా న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఆర్టికల్స్ని బేస్ చేసుకొని మీ మైండ్లో ఆ న్యూమరికల్ వాల్యూ ఫిక్స్ కావడం వల్ల మీరు ప్రిపరేషన్ కూడా కొంచెం దూరం అయితే అయి ఉండొచ్చు. బట్ నేను ఇక్కడ ఫ్రెండ్ ఒక సలహా ఇవ్వగలను. ఏంటి అంటే పోస్టుల సంఖ్య గురించి ఇప్పుడు మీరు ఆలోచించొద్దు. మీలాగానే అందరు ఆలోచిస్తారు. నీకు కావాల్సింది ఒక పోస్టు, ఆ ఒక పోస్ట్ కోసం నువ్వేం ప్రయత్నిస్తున్నావు అనేది మాత్రమే నీ మైండ్లో ఉండాలి, ఇంకా మిగతాది మైండ్లో ఉండకూడదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వెయ్యి పోస్టులు ఇచ్చినా నీకు కావాల్సింది ఒక పోస్టే, పది పోస్టులు ఇచ్చినా నీకు కావాల్సింది ఒక పోస్టే. కాబట్టి ఆ ఒక పోస్ట్ కోసం నువ్వేం ప్రయత్నిస్తున్నావు? ఇంకా సమయం ఉంది మిత్రమా. ఇంకా మనకు ఒకవేళ ఎగ్జామ్ డేట్ పరంగా అబ్జర్వ్ చేస్తే మనకు కావాల్సింది ఎగ్జామ్ డేట్ పరంగా కాబట్టి మినిమం మనకు సెవెంటీ ఫైవ్ డేస్ సమయం ఉంది. నువ్వు ఎప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా గతం గత గతంలో నువ్వు చేసినటువంటి తప్పులు ఏంటో తెలియదు. మన టెట్ పరంగా కావచ్చు, అంతకుముందు మెగా డిఎస్సి పరంగా కావచ్చు, నువ్వేం మిస్టేక్స్ చేసావు, అక్కడ తక్కువ స్కోర్ రావడానికి గల కారణాలు ఏంటి, అక్కడ నువ్వు ఎటువంటి తప్పులు చేసావు, వాటిని సరి చేసుకొని ఇప్పుడు వాటిని సరి చేసుకొని నువ్వు జాగ్రత్త పడి ఇప్పుడు కానీ నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేసావు అనుకో, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అవుతావు. బెటర్ స్కోర్ వస్తుంది నీకు, హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, బెటర్ స్కోర్ వస్తుంది. నువ్వు అనుకున్న స్కోర్ కన్నా ఇంకా బెటర్ స్కోర్ సాధించగలవు. సో కంటిన్యూషన్ ప్రిపరేషన్లో ఉన్నావు కాబట్టి అశ్రద్ధ చేయకు. ఎవ్వరు తోపులేం కాదు, ఎవ్వరి ఇంటెలిజెన్స్ ఏం కాదు. మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ బేస్ చేసుకుని మాత్రమే మీ సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, అంతే తప్ప ఇంకా వేరే రీజన్ ఏమీ ఉండదు అని మాత్రము ఒక ఫ్రెండ్గా ఒక ఇంపార్టెంట్ మెసేజ్గా మీకు చెప్పగలను. సో పోస్టుల సంఖ్య గురించి ఆలోచించొద్దు. పోస్టుల సంఖ్య గురించి నువ్వు ఆలోచించావా, నీ ప్రిపరేషన్ ఇప్పుడు కాదు, ఇంకా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయాల్సిందే. ఇంకా ఆ ప్రిపరేషన్ అనేది అంత తక్కువ సమయంలో అంత ఎక్కువ సిలబస్ని కంప్లీట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా కష్టము. అప్పుడు నీలో ఒక నెగిటివ్ క్రియేట్ అవుతుంది. ఆ నెగిటివ్తో నీ ప్రిపరేషన్స్ కొనసాగించినా కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే వ్యర్థమే. సో పోస్ట్ సంఖ్య గురించి ఆలోచించొద్దు. సో మీరు అనుకున్నటువంటి న్యూమరికల్ వాల్యూ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఆ పాజిటివ్తో ముందుకెళ్తేనే నువ్వు విజయం అయితే సాధించగలవు అనేది మాత్రము ఒక ఫ్రెండ్గా మరో సలహా అయితే మీకు ఇవ్వగలను. అంటే ఇక్కడ ఓవరాల్గా ఫైనల్ కంక్లూజన్ ఏం చెప్తున్నాను అంటే, డిఎస్సి జాబ్ సాధించడం అనేది అంత ఈజీ కాదు. ఓవరాల్గా చెప్పాలంటే నోటిఫ్ ఎందుకంటే heavy syllabus heavy syllabus TET weightage twenty percentage weightage, okay, that is secondary. So నువ్వు ఆ ఎయిటీ మార్క్స్కి నువ్వు ఎంత స్కోర్ చేయాలి, ఎంత స్కోర్ చేయగలిగితే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ రీచ్ కాగలవు, అంత స్కోర్ నేను సాధించగలనా, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు వద్దు. ఫస్ట్ నెగిటివ్ మైండ్ అనేది చాలా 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 డేంజరస్. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మైండ్లో పెట్టుకోండి. నేను సాధించగలనా, నేను అన్ని మార్కులు సాధించగలనా, అసలు మా జిల్లాలో పోస్టులు ఉంటాయా, మా కేటగిరీకి పోస్టులు ఉంటాయా, నేను అంత హార్డ్ వర్క్ చేయగలనా, నేను పలానా సబ్జెక్ట్లో డల్గా ఉన్నాను, ఆ సబ్జెక్ట్లో స్కోర్ సాధించగలనా, ఇలాంటి క్వశ్చన్ మార్కులు వేసుకున్నావు అనుకో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావడం చాలా చాలా ఇంపాసిబుల్.
సో నెగిటివ్ మైండ్ నుంచి పాజిటివ్కి రండి. ఆ పాజిటివ్కి రావాలంటే ఏం చేయాలి? మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, ఎప్పుడైతే నిన్ను నీవు నమ్ముకుంటావో ఫిఫ్టీ పర్సెంట్ నువ్వు సక్సెస్ అయినట్టే. తరువాత ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ కావాలి అంటే టెక్స్ట్ బుక్లను మాత్రమే నమ్ముకో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, నేను చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్గా చెప్తున్నా, టెక్స్ట్ బుక్స్ మాత్రమే నమ్ముకో. అంటే టెక్స్ట్ బుక్స్ ప్రామాణికము, ప్రామాణికము ప్రైమరీ థింగ్స్ ఏంటి అంటే డిఎస్సి ప్రిపరేషన్కి text books. Next text బుక్స్ని బేస్ చేసుకొని ఒక క్వశ్చన్, ఒక కంటెంట్ చదివేటప్పుడు ఆ కంటెంట్ బేస్ చేసుకొని క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఏదో డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ మెథడ్ ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. సెకండరీ ఇంకా ఏదైనా రెఫరెన్స్ కోసం ఏదైనా యూజ్ చేసుకుంటామంటే యూజ్ చేసుకో, బట్ ఎగ్జామ్స్ రాయడం మాత్రం అలవాటు చేసుకొని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ రాస్తేనే నువ్వు చేసేటువంటి తప్పులు తెలుస్తాయి. ఆ తప్పులు చేసినప్పుడే నువ్వు సర్చ్ చేసుకోవడానికి అవకాశం అనేది నీకు ఉంటుంది. సో ఎగ్జామ్స్ రాయడం అయితే అలవాటు చేసుకోండి అని మాత్రము మరో ఇంపార్టెంట్ మెసేజ్ అయితే మీకు ఇవ్వగలను. ఏది ఏమైనా ప్రిపరేషన్ ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయండి. ఇది జాయిన్ అవుతారా జాయిన్ కారా మీ ఇష్టము, మన కోర్సు జాయిన్ అవుతారా జాయిన్ కారా అనేది మీ ఇష్టము. నేను కోర్స్ జాయిన్ అవ్వండి అని చెప్పను. సో మనదైతే hundred percent text book based, ఒకరోజు క్లాసెస్ ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా కష్టం అనిపించినా మీరు ఓన్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. బట్ సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దని మాత్రము ఒక చిన్న సలహా అయితే ఇవ్వగలను. Once again wish you all the best. Thank you.